RBK channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నేను డాక్టర్ ఎం రాఘవేంద్రారెడ్డి, శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెం, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ. నేను ఈరోజు వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానం మరియు దాన్ని వాడుకునే విధానం గురించి వివరించబోతున్నాను. సాధారణంగా రైతులు తమ పొలాల నుంచి లేక తమ ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యర్థాలను అలాగే ఒక కుప్పలుగా పోసుకుంటూ ఉంటారు. అలా కుప్పలుగా పోసుకోవడం వలన ఏమవుతుందంటే వాటిలో ఉన్నటువంటి పోషకాలు మళ్ళీ తిరిగి మనం పొలంలో చేరవేయలేము. అలాంటి వాటికి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పద్ధతి ఏంటంటే వర్మీ కంపోస్ట్ టెక్నాలజీ. ఈ వర్మీ కంపోస్ట్ టెక్నాలజీ ఏంటంటే ఇలాగ మనము పొలాలలో మరియు ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యర్థాలను తీసుకొని వచ్చి ఇలా వర్మీ కంపోస్ట్ షెడ్ లెక్క తయారు చేసుకొని, వీలైతే ఇలా ఒక పాక వేసుకొని వీటిలో కొన్ని బెడ్స్ తయారు చేసుకొని ఇలాంటి పాకలల్లో ఇట్లాంటి వేస్ట్ను తీసుకొని వచ్చి వెల్త్గా తయారు చేసుకోవడము ఒక ముఖ్యమైనటువంటి పద్ధతి. ఈ పద్ధతిలో రైతులు ఏర్పాటు చేసుకోవాల్సిన ఈ వర్మీ కంపోస్ట్ షెడ్ ఎలా ఉండాలి అంటే తూర్పు పడమర దిశగా ఉండి మరియు 3 మీటర్ల వెడల్పోయినటువంటి బెడ్ మరియు 8 మీటర్ల పొడవు ఉండి 2 నుంచి 3 అడుగులు ఎత్తు ఉండగలిగితే మనము పని చేయడానికి, ఏదైనా ఒక పని చేయడానికి వీలవుతుంది. దీనిలో ముఖ్యంగా మనం ఏం చేయాలి అని అంటే కొన్ని పొరలుగా అమర్చుకోవాలి మన దగ్గర ఉన్నటువంటి వ్యర్థాలను. బాగా గట్టిగా ఉన్నటువంటి వ్యర్థాలు అంటే కొబ్బరి టెక్కలు, కొబ్బరి పీచు లాంటివి కింద అడుగు భాగాన వేసుకొని వాటిపైన పశువుల ఎరువు లేక సగం కుళ్ళినటువంటి పశువుల ఎరువు వేసినట్టయితే, బాగా కుళ్ళినటువంటి పశువు వేసినట్లయితే అవి కుళ్ళడానికి కావాల్సినటువంటి కార్బన్ ఇవ్వగలుగుతుంది. దాని తర్వాత ఎర్త్వామ్స్ను దానిపైన వదలడం, తర్వాత ఎండాకులు, తర్వాత పచ్చాకులు, తర్వాత ఎర్త్వామ్స్, ఇలా కొన్ని పొరలుగా వేసినట్లయితే వానపాములు అనేటివి ఆ వ్యర్థాలను తిన్న తర్వాత వ్యర్థాలను బయటికి తీస్తుంది. ఆ తిని వ్యర్థం బయటికి తీసినదే ఈ వర్మీ కంపోస్ట్. ఇది ఎన్ని రోజులకు తయారవుతుంది అని అంటే దగ్గర దగ్గర 60 నుంచి 70 రోజుల వరకు తయారవుతుంది. అయితే వీటికి కావాల్సినటువంటి సదుపాయాలు మనం ఎలా క్రియేట్ చేయాలి అని అంటే దాదాపుగా ప్రతిరోజు నీళ్లు దీనికి స్ప్రింక్లర్ చేయాల్సి ఉంటుంది. ఆ నీళ్లు ఎలా స్ప్రింక్లర్ చేయాలి అంటే ఈ వర్మీ కంపోస్ట్ బెడ్లో దగ్గర దగ్గర 25 నుంచి 30% నీటి శాతం ఉండేటట్లు చూసుకోవాలి. దాని తర్వాత గాలి కూడా తగలాలి. అలా ఏర్పాటు చేసినటువంటి వ్యర్థాలలో ఉన్నటువంటి కార్బన్ శాతాన్ని తగ్గించి నైట్రోజన్ శాతాన్ని పెంచుతుంది. దాదాపుగా మనము ఈ కుళ్ళినటువంటి ఎఫ్ఐఎంలలో చూసుకున్నట్లయితే 0.5 నైట్రోజన్ ఉన్నట్లయితే దీంట్లో 1.5 నుంచి 2% నైట్రోజన్ ఉంటుంది. దగ్గర దగ్గర ఎఫ్ఐఎంలో 0.2% ఫాస్ఫరస్ ఉన్నట్లయితే దీంట్లో 0.5 నుంచి 0.8% వరకు ఫాస్ఫరస్ ఉంటుంది. ఎఫ్ఐఎంలో దాదాపుగా 0.3 నుంచి 0.5 వరకు పొటాషియం ఉంటే దీంట్లో సుమారు 0.8 నుంచి 1.0% వరకు పొటాషియం ఉంటుంది. ఇవే కాకుండా మిగిలినటువంటి సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు, ఐరన్ లాంటి సూక్ష్మ పోషకాలు కూడా దీంట్లో ఎక్కువగా ఉంటాయి. ఎలాగైతే మనము ఎఫ్ఐఎంను యూజ్ చేస్తామో అలాగే ఈ వర్మీ కంపోస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఎఫ్ఐఎంను 10 టన్నులు 12 టన్నులు యూజ్ చేస్తే ఇది దగ్గర దగ్గర 10 క్వింటాల నుంచి 12 క్వింటాల వరకు ఒక ఎకరా పొలంలో యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఉద్యాన పంటల్లో వచ్చేసరికి 3 నుంచి 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఈ ఉద్యాన పంటల్లో పండ్ల తోటలలో 3 నుంచి 4 కేజీలు సరిపోతుంది. దానిపైనటువంటి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాటికైతే 8 నుంచి 10 కేజీల వర్మీ కంపోస్టు రౌండ్గా చేసినటువంటి పాదులో వేసుకొని వేరు ఎక్కడ ఉందో అక్కడ వేసుకున్న తర్వాత నీళ్లు ఇస్తే అది మొక్కకు కావాల్సిన పోషకాలను సరైన సమయంలో ఇస్తూ మొక్క యొక్క ఫలితాన్ని, అంటే ఈ పండ్లనైతేనేమి కూరగాయలనైతేనేమి సరైనటువంటి వెయిట్ చూపిస్తూ దాంట్లో క్వాలిటీని పెంచడానికి వీలవుతుంది. అయితే ఈ వర్మీ కంపోస్ట్ టెక్నాలజీ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఇలా సిమెంట్ టబ్బులలో లెక్క తయారు చేసుకొని 8 మీటర్ల పొడవు, 3 మీటర్ల వెడల్పు, 2 నుంచి 3 అడుగుల ఎత్తు ఉన్నటువంటి టబ్బులలో తయారు చేసుకోవచ్చు. ఇది వీలు కాని పక్షంలో ప్లాస్టిక్ లేకపోతే HDPE మెటీరియల్తో కూడా బెడ్స్ అవైలబుల్లో ఉన్నాయి మార్కెట్లో. వాటిని మనకి ఎక్కడైనా ఒక చెట్టు కింద కానీ లేకపోతే ఎక్కడైనా కొద్దిగా నీడ ఉన్న ప్లేస్లో కానీ చూసుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ తయారీలో వినియోగిస్తున్న వానపాములు రెండు రకాలు. ఒకటి బొరియలు చేసే వానపాములు, రెండోది బొరియలు చేయని వానపాములు. అయితే ముఖ్యంగా పెరియానిక్స్, యూడ్రిల్లస్ అనే ఈ వానపాములను ఎక్కువగా ఉపయోగిస్తున్నాము. అయితే మీరు ఇక్కడ చూసినట్లయితే ఇలా ఎర్త్వామ్స్ దగ్గర దగ్గర చిన్న సైజులో ఉన్నటువంటి ఎర్త్వామ్స్ వదిలినట్లయితే సుమారుగా ఇవి 10 నుంచి 12 సెంటీమీటర్ల పొడవు వరకు వెళ్ళి వీటి శరీర పరిమితి పెంచుకుంటూ వీటి ఎక్స్క్రీటాను మనకు అందించగలుగుతుంది. ఇలా ఎక్స్క్రీటా వచ్చిన తర్వాత దీనినే వర్మీ కంపోస్ట్ అని అంటాం అనమాట. వర్మీ కంపోస్ట్ తయారైందని ఎలా కనుక్కుంటాము అని అంటే రెండు టిప్స్ అండి. ఒకటి, మనము టీ పొడి తీసుకున్నట్లయితే టీ పొడి ఎలాగుంటుందో అలాగే ఈ వర్మీ కంపోస్ట్ కూడా ఉంటుంది. ఇలాగా టీ పొడి సైజులో ఉంటుంది. అయితే ఇది తయారైందని ఎలా తెలుసుకుంటాము అని అంటే ఇలా తీసుకున్న తర్వాత గట్టిగా పిడికిలి బిగించి ఇలా వదిలినట్టయితే దగ్గర దగ్గర చేతికి ఏమీ ఉండకూడదు. రెండవది, వాసన చూసినట్లయితే వాసన ఉండదు. తర్వాత బెడ్లో చేయి పెట్టి చూస్తే వేడి తగలకూడదు. బెడ్లో చేయి పెట్టి చూస్తే వేడి తగలకూడదు. ఇలా ఉన్న తర్వాత పైన వేసినటువంటి ఆ ప్రొటెక్టర్ ఏమన్నా ఈ కొబ్బరి మట్టలు కానీ లేకపోతే గోనె సంచులు కానీ వేసినట్టయితే వాటిని తీసివేసి వీటిని తీసివేసి దాని నుంచి తయారైన వర్మి కంపోస్ట్ను బయటికి తీసుకొని గోనె సంచుల్లో పెట్టుకొని వాటిని మనము పండ్ల తోటలో ఉపయోగించవచ్చు. అయితే ఈ వర్మీ కంపోస్ట్ తయారీ విధానంలో కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతుంటాయి. అవేంటంటే ఎర్రచీమలు, టర్మైట్స్, లేకపోతే ఈ కోతులు, కుక్కలు, ఇలాంటి మినెస్ అంటాం అన్నమాట. ఇలాంటివి వచ్చినప్పుడు మనము చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ టర్మైట్స్, ఎర్రచీమలు వచ్చినట్లయితే వానపాములు చనిపోయే అవకాశం ఉంది. వాటిని దగ్గరికి రానివ్వకుండా చూసుకోవాలి. దాని తర్వాత ఎండ తగిలేటట్లు తూర్పు నుంచి పడమర దిశగా పెట్టుకుంటే మంచిది. ఒక టన్ను వర్మీ కంపోస్ట్ తయారు చేయాలి అని అంటే మనకు దగ్గర దగ్గర 2 టన్నుల వ్యర్థము అవసరం పడుతుంది. ఈ వర్మీ కంపోస్ట్ ఉపయోగాలు ఏంటి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలని అంటే వర్మీ కంపోస్ట్ వేయడం వల్ల పొలంలో నేల గుల్లబారడంలో ఇది ఉపయోగపడుతుంది. తర్వాత మొక్కకు అన్ని పోషకాలను సరైన టైంలో అందిస్తుంది. దాని తర్వాత ఈ వేయడం వల్ల నీటి వినియోగదరం పెరుగుతుంది మొక్కకు. తర్వాత వీటి స్ట్రక్చర్ వల్ల సాయిల్లో ఏరేషన్ కూడా బాగా ఉంటుంది. కావున ఇవి వేయడం వల్ల మొక్కకు కేవలం ఈ పోషకాలు అందించడమే కాదు, సేంద్రియ కర్బనము, నీరు, తర్వాత కావాల్సినటువంటి భౌతిక స్థితిని ఏర్పాటు చేసి మొక్కకు పోషకాలు మరియు నీటిని సమర్థవంతంగా అందించగలుగుతుంది. వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానం గురించి మరియు వాడుకునే విధానం గురించి రైతు సోదరులకు మరి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కేవీకే వెంకటరమణగూడెం వారిని సంప్రదించి తమ యొక్క సమస్యలను మరియు సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.